మాజీ మంత్రి అంబటి రాంబాబు గారు నిన్న మీడియా ప్రెస్ మీట్లో మాట్లాడుతూ, చంద్రబాబు ఈ జన్మలో నువ్వు అమరావతి కట్టలేవు, ఒక్క పర్మనెంట్ బిల్డింగ్ కట్టలేవు, నీకు అమరావతి కట్టడం చేత కాదు అని చెప్పి మాజీ మంత్రి అంబటి రాంబాబు గారు చెప్తున్నారు. మరి ఇక్కడ లోతుగా మనం వెళ్ళి మాట్లాడుకుంటే మాజీ మంత్రి అంబటి రాంబాబు గారు అమరావతి కట్టడం చంద్రబాబు నాయుడు గారికి చేత కాదు అంటున్నారు. మరి పోలవరం ప్రాజెక్ట్ని యాభై నుంచి అరవై శాతం పూర్తయిన ప్రాజెక్ట్ని ఇంకొక ముప్పై నుంచి నలభై శాతం ఏదైతే పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేయడానికి వైసీపీ పార్టీకి ఎంత టైం పట్టింది? అసలు ఎందుకు పూర్తి చేయలేకపోయారు? రెండున్నర సంవత్సరాల పాటు అంబటి రాంబాబు గారు ముఖ్యంగా పోలవరం ప్రాజెక్టు మీద ఫోకస్ చేశారు, నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నారు కదా, ఎందుకు పూర్తి చేయలేకపోయారు? ఇది చాలా కీలకమైన అంశం. పైగా ఆయన చివరిలో ఏం చెప్తున్నారంటే, నేను ఈ పని చేయలేకపోయానంటే రాష్ట్రంలో ఇంకెవరూ చేయలేరు, పోలవరం ప్రాజెక్ట్ అవ్వదని చెప్పి చేతులెత్తేశారు. రెండున్నర సంవత్సరాలు మంత్రిగా పనిచేసిన అంబటి రాంబాబు గారు ఏదో కొద్దిపాటి మొత్తంగా అప్పటికే కూడా ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ పైనే ఈ పోలవరం ప్రాజెక్టులు అనేవి రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వచ్చేటప్పటికి పూర్తయిపోయింది. మిగిలిన పెండింగ్ వర్కులన్నీ కూడా పూర్తి చేసి పోలవరం ప్రాజెక్టుని మొదలు పెట్టలేకపోయిన వైసీపీ పార్టీ తరపున అంబటి రాంబాబు గారు రెండున్నర సంవత్సరాలు మంత్రిగా ఉన్నారు. మొదటి రెండున్నర సంవత్సరాలు నెల్లూరు ఎమ్మెల్యేగా ఉన్న మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ గారు ఉన్నారు. రెండున్నర సంవత్సరాలు ఆయన, రెండున్నర సంవత్సరాలు ఈయన ఉన్నారు. మరి ఇద్దరు ఇద్దరు మంత్రులు మారారు. పోలవరం ప్రాజెక్ట్ని ఐదేళ్లలో కనీసం ఎంత అంటే ఇంత రవ్వ ఎదరకు జరపలేదు. ఈరోజు మళ్ళీ చంద్రబాబు నాయుడు అమరావతి శాశ్వతంగా కట్టలేడు, అమరావతిని కట్టడం ఈ జన్మలో సాధ్యం కాదన్నారు కదా. మరి మీరు గతంలో అసెంబ్లీలో కూర్చున్న బిల్డింగ్ కట్టింది చంద్రబాబు నాయుడు గారే. మీరు గతంలో మాటి మాటికి కూడా హైకోర్టులో పిటిషన్లు వేశారు కదా, ఆ హైకోర్టును కట్టింది కూడా చంద్రబాబు నాయుడు గారే, సెక్రటేరియట్ని కట్టింది కూడా చంద్రబాబు నాయుడు గారే. మరి ఇవన్నీ కట్టిన చంద్రబాబు నాయుడు గారు ఆయన కొద్దిపాటిగా టైం ఇస్తే అమరావతిని ఎందుకు పూర్తి చేయలేరు, ఎందుకు కట్టలేరు? రీసెంట్గా ఒక ప్రెస్ మీట్ పెట్టి పదిహేడు మెడికల్ కాలేజీలు ఎందుకు కట్టలేకపోయారని అడిగితే, స్లో స్లోగా కడతాం, కొద్దిగా టైం పడుతుంది, ఏడాదికి ఒక్కొక్కటి చొప్పున పదేళ్లలో పదిహేడు మెడికల్ కాలేజీలు పూర్తి చేస్తామని చెప్పి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు. మరి అవన్నీ కూడా గుర్తులేవా లేదనంటే చంద్రబాబు నాయుడు గారిని ఖచ్చితంగా కొంత కించపరచాలి, ఆ అమరావతి పూర్తవ్వకూడదనే విధంగా కొంత దాని మీద బురద జల్లే విధంగా మాజీ మంత్రి అంబటి రాంబాబు గారు మాట్లాడతారా? పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టడం మీకు చేత కాలేదు, ఈరోజు అమరావతిని ఈ జన్మలో కట్టలేమని చెప్పి మీరు మాట్లాడుతున్నారు కదా. పదిహేడు మెడికల్ కాలేజీలే కట్టకపోతే ముప్పై మూడు వేల ఎకరాల్లో దాదాపుగా లక్ష కోట్ల వరకు పెట్టుబడి పెట్టి క్యాపిటల్ సిటీ అని, క్వాంటమ్ వ్యాలీ అని, స్పోర్ట్స్ అని, మీడియా అని, అడ్మినిస్ట్రేషన్ అని, రూలింగ్ అని, హైకోర్టు అని, అసెంబ్లీ అని, సెక్రటేరియట్ అని, ఇలా రకరకాలుగా అన్నీ కలుపుకొని ముప్పై మూడు వేల ఎకరాల్లో ఒక పెద్ద సామ్రాజ్యాన్ని నిర్మించాలంటే ఎంత టైం పడుతుంది?
ఎన్ని కోట్లు ఖర్చు అవుతాయి? ఎంత ఓపిక ఉండాలి? పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టడానికి మీరు నాలుగు ఆరు కాలేజీలు కట్టి అందులో నాలుగు కాలేజీలు స్టార్ట్ చేసి మిగతా పదకొండు కాలేజీలో పది కాలేజీలో పునాదుల్లోనే గాలికి వదిలేశారు. మళ్ళీ మీరు అడిగితే అవి టైం పడతాయి, పూర్తి చేస్తాం, ఏడాదికి ఒకటి కడతాం, రెండేళ్ళకి ఒకటి కడతామని చెప్తున్నారు కదా. మరి మెడికల్ కాలేజీలు కట్టడానికే మీకు అంత టైం పడితే అదే ఇక్కడ అంత పెద్ద అమరావతిని కట్టాలంటే మీరు ఒక వందేళ్ళు తీసుకుంటారా, లేదనంటే అసలు ఇది అవ్వదని చెప్పి చేతులు ఎత్తేస్తారా? పోలవరం ప్రాజెక్ట్ని మిగిలి ఉన్న కొద్దిపాటి పర్సంటేజ్ వర్క్ని పూర్తి చేయడానికే ఇది నేను చేయలేకపోయాను, నేను చేయలేకపోయానంటే ఎవరు చేయలేరని చెప్పి మాజీ మంత్రి అంబటి రాంబాబు గారు గతంలో చేతులు ఎత్తేసారు మంత్రి పదవి దిగిపోయే ముందు. మీకు గుర్తుండే ఉంటుంది, ఆ వీడియో కూడా చాలా బాగా వైరల్ అయింది. ఏకంగా ఐదేళ్లలో కనీసం పోలవరం ప్రాజెక్ట్ అనేది ట్వంటీ టు థర్టీ పర్సెంటేజ్ వరకు కూడా ముందుకెళ్ళలేదు, ఆ ప్రాజెక్ట్ని పూర్తి చేయలేకపోయారు. పైగా వైఎస్ఆర్సీపీ పార్టీ ఇచ్చిన ప్రతి మాట మీద కూడా నిలబెట్టుకుని ఉంటుందని అన్నారు. మరి ప్రతి మాట నిలబెట్టుకునే ఫలమైతే, ఇచ్చిన మాట నిలబెట్టుకునే ఫలమైతే అసలు పోలవరం ప్రాజెక్టుకి ఆద్యం పోసింది, దానికి శంకుస్థాపన చేసింది వైఎస్ రాజశేఖర రెడ్డి గారే కదా. మరి ఆయన వారసత్వం నుంచి వచ్చిన పార్టీ అనేది ఈరోజు కనీసం కొద్దిలో కొద్దిపాటి కూడా ఈ యొక్క ఇరవై పర్సెంటేజ్ ముప్పై పర్సెంటేజ్లో ఉన్న వర్క్ను కూడా పూర్తి చేయలేకపోయారంటే మీరు ఎంత చేతకాని పనితనం చేశారనేది అర్థం చేసుకోవాలి. మళ్ళీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అమరావతి పూర్తి చేయలేరు, అమరావతి పూర్తి చేయలేరు, ఈ జన్మలో కట్టలేరు, చంద్రబాబు నాయుడు ఎంతసేపు కూడా తాత్కాలిక భవనాలే కడతారని చెప్పి మాట్లాడుతున్నారు కదా. ఇప్పుడు ప్రభుత్వ భవనాలు ఏవైతే ఉన్నాయో, గత ఐదేళ్లు మీరు పరిపాలన చేసిన భవనాలు ఏవైతే ఉన్నాయో, హైకోర్టు, సెక్రటేరియట్, అసెంబ్లీ, శాసన మండలి, ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు కట్టినవే కదా. మీరు గత ఐదేళ్లు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఐదేళ్లు అధికారంలోకి వచ్చి మూడు రాజధానులు అనే అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వాన్ని మొత్తం నిర్వీర్యం చేసి రాష్ట్ర రాజధానిని తొంగలో తొక్కి అభివృద్ధి అంతా కూడా నిర్వీర్యం చేసేసి ఈరోజు మళ్ళీ మీరు డైలాగులు చెప్తున్నారు. గతంలో మీరు చేసింది ఏంటి, గతంలో మీరు ఎలా చేశారు ఏంటనేది ఒకసారి గతం గుర్తు తెచ్చుకొని మీ పనితీరు ఏంటనేది బాగా గుర్తు తెచ్చుకున్న తర్వాత ఇటువంటి మాటలు మాట్లాడాలి. చంద్రబాబు నాయుడు గారు అమరావతి కట్టలేకపోయారంటే మీరు అంతకంటే దారుణం పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టలేని వాళ్ళు మీరు అమరావతి గురించి మాట్లాడే అర్హత అయితే మీకు ఖచ్చితంగా లేదని చెప్పి నేనైతే చాలా గట్టిగా చెప్పగలను. ఎందుకంటే పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టడమే చేతకానప్పుడు లక్ష కోట్లలో ముప్పై మూడు వేల ఎకరాల్లో రకరకాలుగా అన్ని ఫెసిలిటీస్ ఉండే విధంగా అమరావతిని పూర్తి చేసి ఒక హైదరాబాదు, ఒక బెంగళూరు, ఒక ముంబై, ఒక ఢిల్లీ సిటీలతో సమానంగా ఒకేసారి తీర్చిదిద్దడం అనేది చిన్న విషయం ఏవి కాదు. మరి వాటి గురించి మాట్లాడండి. ఈరోజు మీరు ఏదో మాట్లాడుతున్నారు కదా, ఎంతసేపు అడిగితే కృష్ణానది రిటర్నింగ్ వాల్ మేమే కట్టామని చెప్తున్నారు కదా. నిజంగా గుండెల మీద చేసుకొని చెప్పండి, కృష్ణానది రిటర్నింగ్ వాల్ ఎవరు కట్టారు? మీరు అధికారంలోకి వచ్చేటప్పటికే కృష్ణానది రిటర్నింగ్ వాల్ అనేది దాదాపుగా ఎయిటీ పర్సెంటేజ్ అబౌవ్ వర్క్ పూర్తయింది. మీరు కేవలం చిన్న చిన్న ఫినిషింగ్లు మాత్రం ఇచ్చారు. కానీ కృష్ణానది రిటర్నింగ్ వాల్ మేమే పూర్తి చేసాము, అండ్ విజయవాడ మచిలీపట్నం బందర్ హైవే మేమే చేసామని చెప్పి మీరు మాట్లాడుతున్నారు కదా. ఇవన్నీ కూడా స్థానికంగా ఉన్న ప్రజలకు తెలుసు. అవన్నీ ఎప్పుడు మొదలయ్యాయి, ఎవరు కట్టించారు, ఎవరి టైంలో ఎంతవరకు జరిగింది, మీ టైంలో ఎంతవరకు జరిగింది అనేది అందరికీ తెలుసు. ఇటువంటి అబద్ధపు ప్రచారాలు మానేసి అమరావతి పూర్తి చేస్తారా లేదనేది వాళ్ళు చూసుకుంటారు. మీకు నచ్చితే సపోర్ట్ చేయండి, లేదనంటే సైలెంట్గా ఉండండి తప్పితే అమరావతిని పూర్తి చేయలేవు, ఈ జన్మలో కట్టలేవని చెప్పి ఒక ప్రజాప్రతినిధిగా పనిచేసి ఒక సీనియర్ రాజకీయ నాయకుడిగా ఉన్న మీరు ఇటువంటి మాట్లాడడం అనేది చాలా దురదృష్టకరం.